భగవద్బంధువులరా, Vishnu Puranamలో వర్ణ ఆశ్రమ ధర్మాలు చెప్తూ అక్కడ మహర్షి పూర్వీకులైన వాళ్ళు ఎలా చెప్పారో అది జ్ఞాపకం చేస్తూ క్షత్రియ ధర్మాలు చెప్తూ శస్త్రాజీవులై ఉండాలి అంటే తమ భుజబలాన్ని నమ్ముకుని తమ చేతిలో ఉండే ఆయుధాలను నమ్ముకుని వాటితోటే జీవిక సంపాదించుకోవాలి. ఇది నియమము. ఏమిటి ఇందుకోసం అంటే దుష్టానాం శాసనాత్ రాజా శిష్టానాం రక్షణాత్ ప్రాప్నోతి అభిమతాన్ లోకాన్ వర్ణ వర్ణ సంస్థాకరోతి యహ. భగవంతుడు అవతారం ఎత్తింది దేనికోసం? శిష్ట రక్షణ దుష్ట శిక్షణ అన్నాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతామన్నాడు. మానవుల దగ్గరకు వచ్చేసరికి అది వ్యతిరేకమవుతుంది, రివర్స్ అవుతుందట. ఎలాగా ముందు చెప్పాడు, దుష్టానాం శిక్షణాత్ శాసనాత్. రాజు అన్నవాడు ఏం చేయాలి? దుష్టుల్ని శాసించి తీరాలి. దుష్టుడన్నవాణ్ణి మొదట నచ్చ చెప్పి వాడు మంచి మార్గంలో వచ్చేలా చెయ్యాలి, లేనట్టయితే వాణ్ణి తొలగించాలి. అందుకనే అలాంటి దుష్టులైన వాళ్ళని మంచి మార్గంలో మార్చడానికే జైళ్ళన్న ఉంటాయి. అదేదో పాపం దేశంలో జైళ్ళన్నవే లేవుట, మూసేసేట శాఖని. ఎంచేత అక్కడ దొంగతనాలు అత్యాచారాలు అన్నీ పోయాయిట. అది విశేషం. చివరికి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమయ్యారో మనకి తెలియదు అనుకోండి. దుష్టుల్ని శాసించాలి, జైళ్లలో పెట్టడం ద్వారా, వాళ్ళ చేత సంఘానికి ఉపయోగించే పనులు చేయించడం ద్వారా. ఇలాగా దుష్టానాం శాసనాత్ శిష్టానాం రక్షణాత్. రక్షణ అంటే కేవలం ప్రొటెక్షన్ మాత్రమే కాదు, రక్షణ అంటే ఇష్టప్రాప్తి, అనిష్ట నివృత్తి. వాళ్ళు సమాజానికి ఎలా ఉపయోగిస్తారో దానికి తగినట్టుగా అవకాశాలు కల్పించడము, వాటికి ఉండే అనిష్టాలు ఏమన్నా ఉంటే తొలగించడము. అందుకనే మనకి శాస్త్రం ఏం చెప్తుంది? రాజు కువలయానందకరుడు అంటుంది. రాజు అంటే అర్థము రాజుగారని, చంద్రుడని. చంద్రుడు ఎలాగైతే కలువలని వికసింపజేసి ఆనందపరుస్తాడో రాజుగారు కూడా కువలయము అంటే భూమండలాన్ని ఆనందపరుస్తాడు అని చెప్పి ఇదే మాట భరతుడిని అడిగాడు రాముడు. పరిపాలన ఇలా చేస్తున్నావా, ఇలా చేస్తున్నావా, కచ్చిత్ సర్గా అని చెప్పి. ఎందుకోసం? నువ్వే గనక రాజ్యపాలన సక్రమంగా చేస్తే ఇక్ష్వాకు వంశీయుల ఫలితం ఏదో మనకి దక్కుతుంది. నాన్న చేసిన ఒక్క చిన్న పొరపాటు అరవై వేల సంవత్సరాల పాటు పరిపాలన చేసినా అయోధ్య దాటి వెళ్ళని కారణం చేత చుట్టుపక్కలంతా అడవుల్లో అన్ని చోట్ల రాక్షసులంతా నానాభీభత్సం చేశారు. మరి ఆ పొరపాటు సద్రానికే కదా నేను వచ్చింది. అంచేత శిష్టానాం శిక్షణాత్, శిక్షానాం శిక్షణాత్ అంటే వాళ్ళకి రక్షణ శిక్షణ ఇవ్వాలి. దుష్టానాం శిక్షణాత్, దుష్టులకు కూడా శిక్షణ ఉంది. రెండు అర్థాలు ఉన్నాయి ఇక్కడ. దుష్టుల్ని శిక్షించడానికి, శిష్టులని రక్షించడానికి రెండిటికి కూడా ఉండాలి రాజన్నవాడు. దానివల్ల ప్రాప్నోతి అభిమత లోకాన్. ఆ తర్వాత అతను వానప్రస్థానికి వెడతాడా, సన్యాసం స్వీకరిస్తాడా, తపస్సు చేసుకుంటాడా, స్వర్గానికి వెడతాడా, వైకుంఠానికి, దేనికి వాళ్ళు ఇష్టం. ప్రాప్నోతి అభిమతాన్ లోకాన్, తనకి కావలసిన లోకాలకి వెడతాడు. ఇది చెప్పిన మాట. అంచేత రాముడు అరణ్యవాసంలో చేసినా అదే పని, పాండవులు అజ్ఞాతవాసంలో చేసినా అదే పని. ఏం జరిగింది? మంచి వాళ్ళని రక్షించాలి, దుర్మార్గుల్ని శిక్షించాలి. అంటే అజ్ఞాతవాసంలో ఉండి కూడా ధర్మాన్ని వదలలేదు. భీముడున్నాడు, కీచకుడిని చంపాడు. కీచకుడు నిజంగా రాజ్యానికి క్షేమం కలిగించిన పాముని పక్కలో అట్టే పెట్టుకున్నట్టే, అంచేత కీచకుడిని తొలగించాడు. లేదా మరొకటిదో ఉపకీచకుడు, మరొకటో జీమూతమల్లుడు, వీళ్ళందరూను. మరి నకుల సహదేవులు, ధర్మరాజు, భీముడు వీళ్ళందరూ త్రిగర్త దేశాలు వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళారు. వాళ్ళంతా వస్తే ఇదంతా కూడా దేనికి? నగర రక్షణ కోసం అని చెప్పి. ఇది బ్రాహ్మణ క్షత్రియ. ఇక వైశ్యులు ఉన్నారు. వాళ్ళు ఏమిటి? మూడు పనులు చేయాలన్నారు అక్కడ. ఏమిటది? కృషి, గోరక్షణ, వాణిజ్యము. మూడు పనులు చేయాలి. దానికి చాలా విస్తారమైన పద్ధతి తర్వాత చెప్తారు, అక్కడ మాట్లాడుకుందాం. తరువాత రాబోతున్నారు, వాళ్ళని ఎవరూ తక్కువగా చూడడానికి వీలు లేదు అన్నాడు. అది కుల వృత్తులకి సంబంధించి మాత్రమే తప్ప చాకిరీకి సంబంధించింది కాదు. ఒక ఇంగ్లీషు కవి గారు ఆర్కే నారాయణ గారు అన్నట్టుగా వాళ్ళ సర్వీసెస్ అన్నీ కూడా అన్రికార్డెడ్, వాళ్ళు సేవలు ఎంత గొప్పగా చేశారో అన్సర్పాస్డ్ అన్నాడు. అలాగే unacknowledged custodians of Indian trades అన్నాడు ఆయన. ఎప్పటికీ భారతదేశంలో ఉన్న ఆ కుల వృత్తులు కానీ లేదా ఇంటింట్లో చేసే ఆ వృత్తులు ఏమన్నా కానీ మరొకటి కానీ ఇవన్నీ కూడా ఇవాళ నిలబడ్డాయంటే వాళ్ళ వల్ల. వాళ్ళకి రక్షణ కలిగించినా లేకపోయినా వాళ్ళ వృత్తిని వాళ్ళు నమ్ముకుని ఉంటున్నారు. అంచేత వాళ్ళని కూడా గౌరవించాలి.
అన్ని వర్ణముల వారికి ఉమ్మడిగా ఉండే కొన్ని సూత్రాలు ఉన్నాయి. దానము ఇచ్చి తీరాలి. దానము ఇవ్వడం అన్నది ఎవరికి? ఎవళ్ళు దొరకలేదండి, తనని నమ్మిన వారు, తన వాళ్ళు, తన సేవకులు, వాళ్ళ పోషణకి దానం ఇచ్చి తీరాలి. దయ, ఓర్పు, అహంకారం లేకపోవడం, సత్యము, శుచిత్వము, శుచిత్వం అంటే నిస్వార్థపరత్వము, మిత్రభావము, మృదువుగా మాట్లాడడము, ఏ పని చేస్తున్నా ఉత్సాహంగా చెయ్యడము, దీనత్వం లేకుండా ఉండడం, ఇలాంటి నియమాలన్నీ అందరికీ ఉన్నాయి. తరువాత ఆపద్ధర్మముగా వృత్తులు మార్చవచ్చును. ఆపద్ధర్మంగా ఏమో ఏ వృత్తులు ఎవరెవరు ఏది తీసుకోవాలి అది మనకి మహాభారతం అక్కడ కనిపిస్తుంది. ఆపద్ధర్మం అంటే అర్థమేమిటి? నీవు నీ వృత్తిని చేసుకోవడానికి సమర్థత లేనప్పుడు మాత్రమే. నీకు నీ వృత్తి చేసుకోవడానికి సమర్థత ఉండి కూడా ఇంకొకటి చేస్తున్నావంటే అది తప్పనమాట. నీ శరీరము దానికి సహకరించనట్లయితే. మనం అంటూ ఉంటాం, దేవాలయాల్లో అందరినీ గౌరవిస్తాం, పురోహితుణ్ణి గౌరవిస్తాం, దేవాలయంలో అర్చకుణ్ణి గౌరవిస్తాం, అర్చకుడి సేవకుణ్ణి గౌరవిస్తాం. కానీ అర్చకుడు మనకందరికీ పంచిపెట్టే ప్రసాదం చేసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారే, వాళ్ళని ఎవరైనా గుర్తుపెట్టుకుంటారా? వాళ్ళు పాచకులు అని అంటారు. మరి వంటవాళ్ళు వంట వాళ్ళనే తక్కువ చేస్తున్నారు తప్ప వాళ్ళు కూడా ఇలాంటి వ్యవస్థలో ఉన్నవాళ్ళే. అక్కడ వాళ్ళకి ఇతరములైన విశేషములలో సమర్థత లేదు గనక దేవాలయంలో ఒక భాగముగా వాళ్ళని తీసుకుంటున్నామే. అలాగే పరిచారకులు ఉంటారు. అంటే దేవాలయం ఊడ్చేవాళ్ళు, శుభ్రం చేసేవాళ్ళు, రక్షణకి వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఒకే పరివారానికి చెందినవారు. అది మర్చిపోకూడదు. కానీ మనం ఏం చేస్తాం? వాళ్ళనేమో గొప్పగా చూస్తాం, వీళ్ళనేమో చీదరించుకుంటూ ఉంటాం. ఇది తప్పన్నారు. అంచేత ఉమ్మడిగా అందరికీ ఉండే లక్షణాలు ఒకటే కనుక ఎవరిని కూడా ద్వేషించవద్దు, దూషించవద్దు అని చెప్పి బ్రహ్మచారికి ఉండే ధర్మాలు చెప్పాడు. ఇది మళ్ళీ చాలా ప్రతి గ్రంథంలోనూ దొరుకుతుంది. అలాగే వానప్రస్థాశ్రమ ధర్మాలేమిటి, గృహస్థాశ్రమ ధర్మాలేమిటి, సన్యాస ధర్మాలేమిటి, ఇవన్నీ కూడా విస్తరించాడు. మనకి విష్ణు పురాణంలో ఇన్ని ధర్మాలు చెప్పారు. ఈ ధర్మములన్నీ రకరకాల చోట్ల మనం వింటున్నాం కనుక వినని కొత్త విషయాలు విందామని ప్రయత్నం అన్నమాట. ఇదైన తరువాత సన్యాసాశ్రమానికి సంబంధించి ఒక సూచన చేశారు. కృత్వా అగ్నిహోత్రం స్వశరీరస్థం శారీరమగ్నిం స్వముఖే జుహోతి. సన్యాసి అయిన వాళ్ళు ఎలా ఉండాలో చెప్పడానికి ఓ అద్భుతమైన శ్లోకం ఇది.
కేవలము వస్త్రధారణ చేత సన్యాసివి కాదు. చూస్తుంటాం సన్యాసులలో ఎన్ని రకాలున్నారో, ఎన్ని రకాల ఆహార్యములున్నాయో. ఆడంబరానికి వెళ్ళవద్దు. నీకున్న సాధన దశ ఏదో చూపించాలి, సాధన వల్ల పది మందికి ఉపయోగించాలి తప్ప నిన్ను చూడగానే పైనుంచి కింద దాకా మొత్తం అంతా ఆడంబరంగా ఉన్నట్టయితే అంతటి ఆడంబరము లక్షాధికారులు కోటీశ్వరులైన ఇళ్లల్లో ఆడవాళ్ళు కూడా అలాగే నగలు వేసుకుంటారు కదా, తేడా ఎక్కడుంది? లోహము ముట్టుకోకూడదని ఉంది, బంగారు నగలు ధరించాల్సిన అవసరం ఏముంది? ఇలాంటి పనులు చెయ్యకూడదు. శుచి సుసంకల్పిత బుద్ధియుక్త అనింధనం జ్యోతిరివ ప్రశాంతం. నువ్వు ఎలా ఉండాలి? అది నిప్పు మండుతూ ఉంటుంది. ఎలాగా అంటే దాంట్లో ఏమన్నా నెయ్యది వెయ్యకపోయినా మండుతున్న అగ్నివలే. అంటే నువ్వు ఉపవాసం ఉన్నా ఉపవాసం లేకున్నా నీలో తేజస్సు అలా ఉండాలి. అంతే తప్ప శిష్యులని శిష్యురాళ్ళని కొట్టి తిట్టి మరో మాటని ఎక్కడెక్కడో వార్తలకెక్కి ఇలా ఉన్నట్టయితే ఆ సన్యాశ్రమం ఉపయోగిస్తుందా? ఎక్కడైనాను ఉపయోగించదు. ఇది జరుగుతుంది. అంచేత సన్యాసి వ్రతం దానికి కూడా గొప్పతనం ఉంది, ప్రతిదీ గొప్పదే. కానీ దాన్ని మనం వ్యాపార దృక్పథంతో మార్చకూడదు. ఇది అది చెప్పిన తరువాత ఇలాంటి మోసాలు జరగడానికి కారణం ఏమిటి? నిత్యము చేసే పనుల్లో తేడాలుంటాయి కనుక ఈ తేడా వల్ల ప్రమాదము. నిత్య, నైమిత్తిక, కామ్య, ఈ క్రియావర్ణన. నిత్య కర్మలంటే అర్థమేమిటి? ఉదయాన్నే లేవడం, దంతధావనం, ముఖ ప్రక్షాళనం, అదైన తర్వాత స్నానం, ఇలాంటివన్నీ కూడా. ఇవి కూడా నియమాలు ఉన్నాయా అంటే దానికి ఉన్నాయి. మనకి చరక సంహిత, అష్టాంగ హృదయం ఇలాంటివన్నీ చెప్పాయి వాటి గురించి. అది అయ్యింది నిత్య కర్మలవి. సంధ్యావందనము, గాయత్రీ జపము, దేవతార్చన, ఇవన్నీ నిత్య నిత్యము చేయాల్సింది. మరి రెండవదేమిటి? నైమిత్తికము. ఆ రోజు ఒక నక్షత్రము, ఒక తిథి, ఒక ఏదో ఫలానా విశేషమైన దినము, ఇది నిమిత్తం అన్నమాట. ఏదో అమావాస్య లేదా గ్రహణము మరోటి, ఇది నిమిత్తము. ఇక మూడవది ఏమిటి? కామ్యము. ఇదే మనం అంతా చేస్తున్నాం ఈ రోజుల్లో. నూటికి తొంభై తొమ్మిది మంది కామ్యమే చేస్తున్నారు. కామ్యం అంటే కోరికతో చేసేది. విశేష కర్మలు, పుట్టినరోజు పండగ, షష్ఠి పూర్తి, భీమరథ శాంతి, ఇలాంటివి మెట్టిన దినము, పుట్టిన దినము, ఇవన్నీ కూడా విశేష కర్మలు. అలాగే పాణిగ్రహణ విధానం ఎలాగ అంటే వివాహాలు ఏమిటి, దాని మార్గం కూడా చెప్పారు. ఇదంతా కూడా సగరుడు చక్రవర్తికి ఔరుడు అనే మహర్షి చెప్పిన విధానాన్నంతా వర్ణిస్తున్నారు అక్కడ. ఇక్కడ నిత్య నైమిత్తిక కర్మలు చెప్పేటప్పుడు నామకరణం గురించి చెప్తాడు. నామకరణం అన్నది ఏదో పేరు పెట్టడం కాదు, ఏ వృత్తుల వాళ్ళు ఎవరెవరు వాళ్ళ వాళ్ళ వర్గమును గుర్తుపెట్టుకునేలాంటి వృత్తి ఉంటూ పేరు ఉంటుంది.
ఒక మాట కొంతమంది అంటారు, ఆ పేర్లకి తోకలు ఎందుకండి అని. అయితే రకరకాల పాఠశాలలు, రకరకాల స్కూళ్ళు ఉన్నప్పుడు వాటిల్లో యూనిఫామ్ అని ఒకటి ఉంటుంది. అంటే వీళ్ళు ఈ వృత్తికి సంబంధించిన వారు లేదా ఈ స్కూల్కి సంబంధించిన వారు గుర్తు ఉండి తీరాలి. గుర్తు లేదనుకోండి, ఎవరెవరేదో ఏం తెలుస్తుంది నీకు? అందుకోసం నియమాలు పెట్టారు తప్ప ఆ నియమంతో జనాల్ని దోచుకోమని మాత్రం కాదు. ఎలాగా శర్మ, వర్మ, గుప్త, దాస ఇలాంటి శబ్దములతో వాళ్ళ వాళ్ళు ఏ వర్గాలకి చెందారో మనకి తెలుస్తుంది. పేరు ఎలా ఉండాలో చెప్పాడు మనకి పరాశర మహర్షి. ఇప్పట్లో పేర్లు పెడుతున్నారు, రకరకాల శాస్త్రాలన్నీ వచ్చాయి. చక్కగా కృష్ణ అని ఉంటుంది. తెలుగులో ఎవడైనా కాకి కావుత్తిచ్చి రూకారం మూడు సార్లు ఇస్తాడా? ఇవ్వరు. కానీ ఎక్కడెక్కడి నుంచో దిగుమతైన రకరకాల శాస్త్రాల వల్ల కృష్ణ అని ఉందనుకోండి, దానికి ఏదో బాబా న్యూమరాలజీనో మరోటనో పేరు పెట్టి ఆ కేకి ముందు మూడు కేలు, ఎస్ పక్కన రెండు ఎస్సులు, హెచ్ పక్కన మరొకటేదో ఇలా ఉంటుందా ఎక్కడైనా? అంటే అక్కడ ఆయా దేశాల్లో ఆ శాస్త్రం ఉపయోగించేది వేరు. కలిసి వచ్చిందా మంచిదే, కలిసి వస్తుందన్నది కూడా లేదు కదా. ఏమిటో శాస్త్రాలు అలా వస్తున్నాయి, నమస్కారం వాటికి. నార్థహీనం, ఏ పేరు పెట్టినా అర్ధహీనముగా ఉండకూడదు, అర్థవంతంగా ఉండాలి. ఆఖరికి దుర్మార్గుల పేర్లు కూడా రావణ అంటే వాడి పేరు ఎందుకు వచ్చింది? రావయతి అసత్ప్లాపాన్ కారయతి అంటే పెద్ద అయిన తర్వాత తన గొప్పతనం తాను చెప్పుకోవడానికి రకరకాల కబుర్లు చెప్పేవాడు అని పేరు పెట్టారు. అలాగే విభీషణ, ఈ పేర్లన్నీ కూడా అలాంటివే. నార్ధహీనం అంటే అర్థము లేని పదం ఉండడానికి వీల్లేదు. నాతి హ్రస్వం, పొట్టి పొట్టి అక్షరాలు అంటే దీర్ఘం లేకుండా పొట్టి అక్షరాలు పలకకూడదు, ఇది నియమము. నాతి హ్రస్వం నచ అశస్తం, కొన్ని పేర్లు అది తలుచుకుంటే కడుపులో దేవేస్తుంటుంది, అలాంటి పేర్లు పెట్టకూడదు. అశస్తం అంటే నలుగురు కూర్చుని ఉండగా పలకడానికి వీలు లేని పేర్లు. కొన్ని కొన్ని పేర్లు ఏం చేస్తాం మనం, పొట్టి పొట్టిగా రాయడానికి పొడి అక్షరాలతో రాస్తుంటాం. రాసేటప్పుడు కొన్ని చోట్ల కొన్ని అక్షరాలు అశ్లీలమైన పదాలు వచ్చి కూర్చుంటాయి, అలాంటివి రాకుండా చూసుకోవాలి నువ్వు. ఉదాహరణకి మా ఒక ఊళ్ళో ఒక ఆయన ఉండేవాడు, కంసుడని పేరు పెట్టారు ఆయనకి. అంటే పాపం మంచి ఆయనే ఆయన, కానీ కంసుడని పేరు ఎందుకు వచ్చింది? కందాళపాలెం సుబ్బారాయుడు అని పేరు ఆయనకి. ఇలా ఉండకూడదు అక్కడ పేర్లు, ఇది విశేషం అన్నమాట, అది గమనించాలి. నాతి దీర్ఘం, మరీ దీర్ఘంగా ఉండకూడదు ఆ పేర్లు. నచ అశస్తం నాపశబ్దయుతం, అపశబ్దం ఉండకూడదు దాంట్లోనూ. ఇలాంటివి పేరు పెట్టాల్సింది. మరి ఇలాంటి విశేషాలే మళ్ళీ కొన్ని తెలుసుకుందాం.